Once again welcome back to iFocus. అయోధ్యలో నిర్మించిన రామ మందిర ఆలయంలో బాలరాముడు కొలువుదీరనున్నాడు. రామమందిర ఆలయంలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరగనుంది. ఈ ఉత్సవం కోసం కోట్లాది మంది ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ క్రతువుపైనే అందరి ఫోకస్ ఉంది. ఇంతకు ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి? సనాతన ధర్మంలో దీనికి అంత ప్రాధాన్యత ఎందుకు? ఆలయాల్లో దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ చేయడం వెనుక ఎంతో పరమార్థం ఉందా?
వందల ఏళ్ల నాటి వివాదాలకు తెరపడి అయోధ్య రాముడి ఆలయంలో కొలువుదీరే చారిత్రక ఘట్టానికి సాక్ష్యంగా నిలిచే రోజు జనవరి 22. ఈ తేదీ భారతదేశ చరిత్ర పుటల్లో నిలిచిపోనుంది. ఎంతో మంది హిందువుల కల నెరవేరే రోజు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరగనున్న జనవరి 22. ఇప్పటికే అయోధ్యలో సందడి వాతావరణం కనిపిస్తోంది. ఈ ఉత్సవానికి ముందు జరగాల్సిన వేడుకలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. ఈ మొత్తం క్రతువులో అత్యంత కీలకమైంది బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. ఆ సమయం కోసమే భక్తులు అందరూ ఎదురు చూస్తున్నారు. అది పూర్తయిన తరువాతే అయోధ్య రాముడు అందరికీ దర్శనమిస్తాడు. అప్పటి వరకు రాముడి విగ్రహం ఓ శిల మాత్రమే. ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాతే అది ఆరాధ్యమూర్తి అవుతుంది. అందుకే హిందూ ధర్మంలో ప్రాణప్రతిష్ఠ క్రతువుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. పేరులోనే ఉంది ప్రాణప్రతిష్ఠ అని. అంటే అప్పటి వరకు కేవలం ఓ విగ్రహ రూపంలో ఉన్నా ఒక్కసారి గర్భగుడిలో ప్రతిష్ఠిస్తేనే అందులో ప్రాణం వచ్చి చేరుతుంది. ఏ దేవతామూర్తిని అక్కడ ప్రతిష్ఠిస్తే అక్కడ స్వయంగా ఆ దైవమే కొలువుదీరినట్టు అవుతుంది. సనాతన ధర్మంలో ప్రాణప్రతిష్ఠకి ఎంతో విశిష్టత ఉంది. ప్రతి ఆలయంలోనూ ఇది తప్పకుండా జరిగే ప్రక్రియే. ప్రాణ అంటే జీవం, ప్రతిష్ఠ అంటే పోయడం. అందుకే ప్రాణప్రతిష్ఠతో విగ్రహానికి ప్రాణం పోయడం ఆచారంగా వస్తోంది. ఆ విగ్రహంలోకి ఆరాధ్యమూర్తిని ఆవహింపజేస్తారు. ప్రాణప్రతిష్ఠ సమయంలోని పండితులు వేదమంత్రాలు పఠిస్తారు. ఈ మంత్రాలు చదువుతుండగానే ఆ దైవమే నేరుగా వచ్చి ఆ విగ్రహంలోకి ఐక్యమవుతారని నమ్ముతారు. అంత కీలకమైంది కాబట్టి ముహూర్తం విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. అయోధ్య రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసేందుకు పండితులంతా ఎంతో మేధోమథనం చేసి ఓ ముహూర్తాన్ని నిర్ణయించారు. జనవరి 22న మధ్యాహ్నం 12:30:32 మధ్యకాలంలో ఈ క్రతువు నిర్వహిస్తారు. మొత్తంగా 84 సెకన్ల పాటు ప్రాణప్రతిష్ఠ క్రతువు కొనసాగుతుంది. ఇది పూర్తయిన వెంటనే మహాపూజ, మహాహారతి కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని జనవరి 22నే ఎంచుకోవడానికి ఓ ప్రధాన కారణముంది. పురాణాల ప్రకారం ఇదే రోజున విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తాడు. అమృతం కోసం అటు దేవతలు ఇటు రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తున్న సమయంలో సముద్రంలోకి కుంగిపోతున్న మందర పర్వతాన్ని నిలబెట్టేందుకు విష్ణువు తాబేలు అవతారాన్ని ఎత్తాడు. ఈ ప్రపంచానికి ఆధారం ఈ కూర్మావతారమని హిందూ ధర్మ విశ్వాసం. అందుకే అదే రోజు రాముడి ప్రాణప్రతిష్ఠ చేయాలని పండితులు నిర్ణయించారు. అదే రోజు కూర్మ ద్వాదశ కూడా. అయితే ఈ ప్రాణప్రతిష్ఠకి ముందు కొన్ని క్రతువులు నిర్వహిస్తారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గంగ సహా మరికొన్ని నదుల నీళ్లతో అభిషేకం చేస్తారు. ఆ తర్వాత పొడిబట్టతో ఆ విగ్రహాన్ని తుడుస్తారు. కొత్త దుస్తులతో అలంకరిస్తారు. ఆ తరువాత గంధం అద్దుతారు. బీజమంత్రాలు పఠిస్తారు. ఆ సమయంలోనే పంచోపచారాలతో ఆ మూర్తికి పూజలు నిర్వహిస్తారు. అంటే పూలు, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తారు. ఆ తర్వాత పూజారులు విగ్రహంలో ఒక్కో చోట స్పృశిస్తూ మంత్రాలు పఠిస్తారు. పంచోపచార క్రతువు ముగిసిన తరువాత అత్యంత కీలకమైన ఘట్టం ఉంటుంది. అప్పటి వరకు ఆ దేవతామూర్తి కళ్లకు గంతలు కడతారు. ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ గంతలు తొలగిస్తారు. దీనికి ఓ కారణముందని చెబుతారు పండితులు. సాధారణంగా భక్తులు ఎదురుగా నిలబడి నమస్కారం చేసినప్పుడు ఆ దేవుడు లేదా దేవత తమ కళ్లతోనే వాళ్లను కటాక్షిస్తారని నమ్మకం. సులభంగా చెప్పాలంటే దేవుడిని భక్తుడిని అనుసంధానం చేసేవి ఆ కళ్లే. అందుకే ప్రాణప్రతిష్ఠ అయ్యేంత వరకు వాటిని మూసి ఉంచుతారు. ఒక్కసారిగా ఆ క్రతువు ముగియగాని అప్పటి వరకు కట్టిన బట్టను తొలగిస్తారు. ఈ తంతుని నేత్రోన్మీలనంగా పిలుస్తారు. వినాయక నవరాత్రుల సమయంలోనూ గణేశుడి విగ్రహాలను తీసుకొచ్చినప్పుడు కళ్లకు గంతలు కట్టేస్తారు. మంటపంపై ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా పూజలు చేసిన తర్వాతని వాటిని తొలగిస్తారు. విగ్రహంలోని ఒక్కో భాగంలోకి ఒక్కో దేవతను ఆవహింపజేస్తూ మంత్రాలు పఠిస్తారు. ఆ సమయంలోనే కళ్లకు ఉన్న తెరని తొలగిస్తారు. దేవతామూర్తికి ఎదురుగా ఓ అద్దం పెడతారు. ఆ సమయంలోనే కళ్లకు కాటుక పూస్తారు. ఎదురుగా అద్దం పెట్టడానికి ఓ కారణముంది. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత ఆ దేవతామూర్తి కళ్లలో అనంతమైన తేజస్సు ఉంటుందని విశ్వసిస్తారు. ఇదే నేరుగా భక్తులపైనే ప్రసరిస్తుంది. అంతకన్నా ముందే కళ్లకు ఉన్న తెర తొలగించి ఆ తేజస్సు వేరే వైపు మళ్లకుండా ఎదురుగా అద్దం ఉంచుతారు. అలా అయితే ఆ వెలుగు పరావర్తనం చెంది అక్కడే పరిమితమై ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ క్రతువులో ఇదే చివరి దశ. ఆ తరువాత భక్తులు అందరూ వచ్చి దర్శించుకోవచ్చు.
ఈ ప్రక్రియ అంతా ముగిసిన తరువాత దేవతామూర్తికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదం వితరణ చేస్తారు. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ చేసిన తరువాత ఆ మూర్తికి తప్పనిసరిగా నిత్యారాధన చెయ్యాలి. నిర్లక్ష్యం చేస్తే ఆ మూర్తిలో ఉన్న అతీంద్రియ శక్తులన్నీ తరిగిపోయి ఒట్టి బొమ్మలా మిగిలిపోతుందని చెబుతారు పండితులు. ఇక్కడే మరో ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. ఏ ఆలయంలోనైనా సరే దేవతామూర్తిని తూర్పు ముఖంగానే ప్రతిష్ఠిస్తారు. హిందూ గ్రంథాల ప్రకారం తూర్పు దిక్కున పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని విశ్వసిస్తారు. సూర్యుడు ఉదయించే దిశలోనే దేవతామూర్తి ముఖముండేలా ప్రతిష్ఠ చేస్తారు. అయితే అయోధ్య రామమందిరానికి సంబంధించి ఓ వాదన వినిపిస్తున్నారు కొందరు ఆచార్యులు. ఆలయ నిర్మాణం పూర్తి కాకుండానే ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. పైగా శాస్త్రోక్తంగా ఈ క్రతువు జరగడం లేదని కొందరు అలక వహించారు. నలుగురు శంకరాచార్యులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదని ప్రకటించారు. ఈ విషయంలో ఎవరి వాదనలు వాళ్ళు వినిపించినప్పటికీ ఆ క్రతువు కోసం భక్తులు మాత్రం 1000 కళ్లతో నిరీక్షిస్తున్నారు. కోట్లాది మంది భక్తుల కోరికలు తీర్చేందుకు ఆ రాముడు బాలరాముడి రూపంలో అయోధ్యలో కొలువుదీరనున్నారు.
దేవతామూర్తుల విగ్రహాలకు జీవం పోయడమే prana pratishtha. prana pratishtha సమయంలో పండితులు వేద మంత్రాలు పఠిస్తారు. ఈ మంత్రాలు చదువుతుండగానే ఆ దైవమే నేరుగా వచ్చి ఆ విగ్రహంలో ఐక్యమవుతుందనేది వారి విశ్వాసం. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరో బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.